Hello friends, hi, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగో ఇక్కడ వీడియోలో నేరేడుకాయలు కోసేది నేనేనండి. ఇదిగో చూడండి, చెట్టు సరిగా అందట్లేదండి. ఇదిగో మీకు చూపించడం కోసం కొన్ని కోస్తున్నాను. ఇగో చూడండి, ఇవి చాలా పైకి ఉన్నాయి. జూమ్ చేసి చూపిస్తున్నానండి. పచ్చికాయలు ఉన్నాయి, కొన్ని దోరకాయలు ఉన్నాయి. ఇవి కోయడానికి అందట్లేదండి, చాలా పైకి ఉన్నాయి. అయితే నేరేడుకాయలు ఈ సీజన్లోనే వస్తాయండి. కాకపోతే మనం ఇంట్లో చెట్లు ఉన్నా కూడా తినమండి, చాలామంది తినరు. దాని ఉపయోగాలు తెలియక చాలామంది తినరు. పైగా వగరుగా ఉంటుందని చెప్పేసి పిల్లలు కూడా ఇష్టపడరు. కానీ నేరేడుకాయల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నాకు తెలిసినవి కొన్ని చెప్తానండి. నేరేడు పండు తినటం వల్ల జీర్ణ ప్రక్రియ సరిగ్గా జరుగుతుందండి. అలాగే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకా వ్యాధి తీవ్రతను తగ్గిస్తుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకేంటంటే సమస్య వచ్చే వరకు మనకి తెలియదండి, వచ్చిన తర్వాత కానీ దాని విలువ తెలీదు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్లు చెప్తారు కదా, అప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా మనం వినము, డాక్టర్లు చెప్తేనే వింటాము. చూడండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేరేడు పండు తినండి, ఆ ఫ్రూట్స్ ఈ ఫ్రూట్స్ అని చెప్తారండి. కానీ నేరేడు పండు అంటే చాలామంది ఇష్టపడరు. కానీ నేరేడు పండు మాత్రం ఈ ఎండాకాలంలోనే వస్తుంది కాబట్టి చాలా మంచిదండి. మీకు దగ్గరలో చెట్లుంటే తినండి. మూత్ర సమస్యల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది.
ఈ గొంతి కామ్ ఘరే రాజీ.
వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు కూడా తగ్గుతాయంటండి.
हाँ।
ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయంట డాక్టర్లు చెప్తారండి. మీ దగ్గరలో ఉంటే కనుక నేరేడు పళ్ళు కోసుకొని తినండి. లేకపోతే మనకి బయట కూడా దొరుకుతాయి కదా, బళ్ళ మీద అమ్ముతారు, మార్కెట్లో అమ్ముతారు. ఈ సీజన్లో వచ్చే నేరేడు పండుని తప్పకుండా తినండి. మేమైతే చెట్ల దగ్గరికి వచ్చాము కానీ అసలు చాలా పైకి ఉన్నాయండి. నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. పైగా ఈ కాయలు కొన్ని బాగా వగరుగా ఉంటాయి, ఇవైతే కాస్త తీపి తక్కువ వగరున్నాయి. ఇవి ప్రతి సంవత్సరం కోస్తామండి మేము. కాకపోతే ఈసారి కొంచెం పైకి ఉన్నాయి. ఇది అసలు చెట్టు నిండా బాగా కాయలు కాస్తుంది చూడండి. ఇదిగోండి, దోరకాయ, పచ్చికాయ, పండుకాయ చూడండి. అసలు చాలా బాగుంటుందండి, తీయగా. చాలా ఆరోగ్య సమస్యల్ని తగ్గిస్తుందండి ఈ నేరేడు పండు.
మీ ఇంట్లో పిల్లలు కనుక తినకపోతే దానివల్ల ఉపయోగాలు చెప్పి తినిపించండి. అందరికీ కూడా అన్ని వయసుల వాళ్ళకి ఇది చాలా మంచిదండి నేరేడుకాయ. మళ్ళీ దీని గింజలతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. గింజల్ని కూడా పౌడర్ చేసి పాలల్లో వేసుకొని తాగుతారు, కొంతమంది డైరెక్ట్గా తింటారు. మామూలుగా అయితే మనం పైది కండ తినేసి గింజల్ని పడేస్తామండి. కానీ చాలామంది గింజల్ని పౌడర్ చేసుకొని పాలల్లో కలుపుకొని కూడా తాగుతారు. దానివల్ల కూడా దంత సమస్యలు తగ్గుతాయంట. చాలా చాలా ఉపయోగాలంట అండి. నాకైతే కొన్నే తెలుసండి. కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు, లేకపోతే డాక్టర్లు చెప్తుంటారు. ఒక్కొక్క ఫ్రూట్ వల్ల వేరే వేరేగా ఉపయోగాలు ఉంటాయంట. కానీ నేరేడు పండు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంట. నాకు తెలిసినవి కొన్ని చెప్పానండి. మన ఇంట్లో పెద్దవాళ్ళకి బాగా తెలుస్తాయి. కానీ పిల్లలకి మాత్రం తినిపించండి అండి. పిల్లలు తినాలి, పెద్దవాళ్ళు తినాలి. దీనివల్ల తెలియని ఉపయోగాలు ఉన్నాయండి. ఎవరు తిన్నా కూడా దీనివల్ల ఉపయోగం చాలా ఉంది, లాభమేనండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదిగో ఇక్కడ అన్ని పండిపోయిన కాయలు ఉన్నాయండి.
అరే బుడ్డోడు ఉన్నాడా? బుడ్డోడు ఉన్నాడా? ఎక్కడికి వెళ్ళాడు?
చూసారు కదా. కాకపోతే చాలా ఎత్తుగా ఉంది. కానీ చెట్లు మాత్రం చాలా పైకి ఉన్నాయి. చూస్తే మాత్రం కోసుకొని తినేయాలనిపిస్తున్నాయి. చాలా ఫ్రెష్గా, అసలు చెట్టుకి మనం కొన్నవి కూడా అంత ఇదిగా ఉండవు ఫ్రెష్గా.
అని మునాంగా శాంతిబాయ్ బాబు సార్
కానీ మాకు అందట్లేదండి చెట్లు. చూడండి అసలు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా.
వీడియో కాల్ మునాంగా.
చెట్టు అంతా కూడా కాయలతో చాలా పైకి ఉన్నాయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.